గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు భూపాలపల్లిలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇనాగ్రేషన్ చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారు, జిల్లా కలెక్టర్ బ్రజేష్ మిశ్రా గారు, జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే గారు, వేదికపై కూర్చున్న పెద్దలు, వేదిక ముందు కూర్చున్న పోలీస్ సిబ్బంది, ప్రజలు, పత్రికా సోదరులు అందరికీ నమస్కారాలు. మన భూపాలపల్లి పట్టణం చూసినట్లయితే కొత్త జిల్లా, కానీ ట్రాఫిక్ ఇక్కడ చాలా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే మన దగ్గర సింగరేణికి సంబంధించిన 8 మైన్స్ ఉన్నాయి, ఓపెన్ కాస్ట్ అయిన అండర్ గ్రౌండ్. 6,500 మంది ఉద్యోగులు, కేటీపీపీ కూడా కోల్ ట్రాన్స్పోర్టేషన్, శాండ్ ట్రాన్స్పోర్టేషన్, ఇట్లా చూస్తే వేరే జిల్లాలో లేని రద్దీ మన దగ్గర రోడ్డు మీద కనిపిస్తుంటుంది. మరి పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేయడం అనేది సరిపోదు, ఆ స్టాఫ్ సరిపోదు, సమయం కూడా వారికి సరిపోదు. కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తప్పనిసరి అవసరం అని చెప్పి కలిసి మన జిల్లా ఎస్పీ గారు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదన చేయని 2 సంవత్సరాల క్రితమే. మరి ఇప్పుడు తక్షణమే ఈ ట్రాఫిక్ సమస్యను అధిగమించాలి అంటే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేయాలని చెప్పి సార్ ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. దానికి 18 మంది పోలీస్ సిబ్బందిని సమకూర్చడం జరిగింది. మరి మన భూపాలపల్లిలో ఉన్న ట్రాఫిక్ ఇష్యూ ఏంటంటే కొన్ని రోడ్ల మీద కొన్ని ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి. అవి దాదాపుగా 4, 8, 10 ఫీట్ల రోడ్డును అవి కవర్ చేస్తున్నాయి. దానివల్ల రోడ్డు ఉన్న పూర్తి స్థాయిలో వినియోగపడతలేదు. సో ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ అంతరాయం కలిగించే విధంగా ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నా ఇంకేదున్నా వాటిని అన్ని పక్కకు జరపడానికి చర్యలు తీసుకోవడము, అదేవిధంగా ట్రాఫిక్ సిబ్బంది 24/7 మన దగ్గర ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. అంతేవిధంగా పార్కింగ్ ప్లేస్లు కూడా కొన్ని చూజ్ చేసి పెట్టవలసి ఉంటుంది. మరి గౌరవ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి మేము ఒక ప్రణాళిక తయారు చేస్తాం. బెటర్ ట్రాఫిక్ చేయడానికి, ట్రాఫిక్ సమస్య రాకుండా చేయడానికి ప్రణాళిక తయారు చేస్తాం వారి సహకారంతో. మరి కొన్ని చోట్ల మనకు పార్కింగ్ స్థలాలు కావాలి, కొన్ని చోట్ల రోడ్ వైడనింగ్ చేయవలసిన అవసరం ఉంటే వైడనింగ్ చేయడం.
కొన్ని అడ్డంకులు ఉంటే వాటిని పోల్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, తొలగించడం అవసరం ఉంటే తొలగించాలి. వారి సహకారంతో వాళ్ళందరూ చేస్తే తప్పకుండా మనకు బెటర్, మన భూపాలపల్లిలో ట్రాఫిక్ సమస్య లేకుండా ఉంటుందని చెప్పి భావిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయ్యి, మరి ఈరోజు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్కి పార్టిసిపేట్ అయిన పత్రికా సోదరులు, ప్రజలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir.